అరటిపండు క్రీస్తు పూర్వము 5 సంవత్సరాలప్పుడే ఉన్నదని చారిత్రకులు ఊహిస్తున్నారు. క్రీస్తు పూర్వము 600 సంవత్సరాల బౌద్ధ సాహిత్యంలో అరటిపండు ఉనికి కనిపిస్తున్నది. ప్రపంచవ్యాప్తంగా లభించే అరటిపండు గురించి తెలియని వారు ఉండరు. మన దేశంలో దాదాపు 50 రకాల అరటిపండు లభిస్తున్నాయి. మన దగ్గర పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేది చక్కెరకేళి అరటిపండ్లు. ఆదివారం నాడు అరటి మొలిచినది అనే పిల్లల పాటలో వారం రోజులను నేర్పుతూ పండ్లను అందరికీ పంచారు. అత్యధిక విలువైన పోషకాలను కలిగిన అరటిపండు వారం రోజులు రోజూ తింటూ ఉంటే మలబద్ధకము నివారించబడి శరీరం తేలికగా ఉంటుంది. అరటిపండులో ఉండే పొటాషియం, బి విటమిన్లు లైంగిక హార్మోన్ల ఉత్పత్తిని క్రమపరచడంలో తోడ్పడతాయి. ఈ పండు రక్తపోటును, హృద్రోగ వ్యాధులను నియంత్రించడంలో ఉపకరిస్తుంది. అరటిలో పిండి పదార్థాలు ఎక్కువ. ప్రతి 100 గ్రాముల అరటిలో 20 గ్రాముల కార్బోహైడ్రేట్లు, 1 గ్రాము ప్రోటీన్లు, అతి తక్కువ ఫ్యాట్, 80 క్యాలరీల శక్తి ఉన్నాయి. అరటిపండు సులభంగా జీర్ణమై మలబద్ధకం రాకుండా కాపాడుతుంది. దీనిలో కొవ్వు అతి తక్కువగా ఉంటుంది కాబట్టి కామెర్లు మొదలైన కాలేయ సంబంధ వ్యాధులలో ఉపయోగించవచ్చునని వైద్యులు సూచిస్తున్నారు. ఆస్తమా, దగ్గు, జలుబుతో బాధపడేవారు రాత్రిపూట అరటిపండ్లు వాడకుండా ఉండటమే మంచిది. ప్రధానంగా అరటిపండు తినడం వల్ల మనకు సమకూరే సెరటోనిన్ వల్ల ఒత్తిడి తగ్గుతుంది. దీనివల్ల నిద్ర చక్కగా పడుతుంది. ఇట్లా చెబుతూ పోతే ఎన్నో ప్రయోజనాల గురించి చర్చించవచ్చు. అరటిలోని iron, calcium, potassium, magnesium, phosphorus మొదలైనవి నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపుతాయి. అరటిపండు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. స్త్రీల ఋతు సమయంలో అధిక రక్తస్రావాన్ని అరికడుతుంది. మగవారిలో వీర్యవృద్ధికి తోడ్పడుతుంది. లైంగిక సామర్థ్యాన్ని పెంచే kadali panchamrutham గురించి ఇక్కడ చూద్దాం. బాగా పండిన అరటిపండు 1 లేదా 2, 2 స్పూన్ల తేనె, 1 కప్పు పెరుగు, అరకప్పు పాలు, తగినంత పంచదార లేదా పటిక బెల్లం, చిటికెడు ఏలకుల పొడి వేసి మెత్తగా కలిపి పేస్ట్ లాగా చేయాలి. ఈ మిశ్రమాన్ని రోజు సాయంత్రం స్త్రీ పురుషులిద్దరూ తింటూ ఉంటే మానసిక ఒత్తిడి తగ్గి శరీరంలో శక్తి పెరిగి దాంపత్య జీవితం పట్ల ఆసక్తి పెరుగుతుంది. భార్యాభర్తలిద్దరూ ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరిగి సుఖ సంసారాన్ని సాగించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.